హలో అండి, నమస్తే. Welcome to Bharatiya diaries.
Supraja Rama पूर्व सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। कौसल्या सुप्रजा राम पूर्वा सन्ध्या प्रवर्तते।
ఈ మధ్య లేవగానే సుప్రభాతం వినడం అలవాటు చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియో షూట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఎండ్ వచ్చేసింది, అంత ఎర్లీ మార్నింగ్ ఏమీ షూట్ చేయలేదు నేను. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ. ఇడ్లీ అనగానే చాలామంది అమ్మో ఇడ్లీ అంటూ ఉంటారు. కొంతమందికి చేయడానికి భయం అయితే కొంతమందికి తినడానికి భయము. నిజానికి ఇడ్లీ చేయడం చాలా సులువు. ఒక చిన్న ట్రిక్ తెలిస్తే చాలు. రవ్వ కొంచెం ఎక్కువగా తీసుకోవాలి మనం మినపప్పు కన్నా కూడా. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే 3 కప్స్ ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు రవ్వ, బట్ తక్కువగా మాత్రం తీసుకోకూడదు. తక్కువగా తీసుకుంటే మీకు ఇడ్లీ గట్టిగా వస్తుందన్నమాట. అండ్ ఇంకా ఇడ్లీ తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, చట్నీ కొంచెం టేస్టీగా చేసుకుంటే ఇడ్లీ చాలా ఈజీగా తినొచ్చు మనం. అండ్ నేనైతే చాలా పాతకాలం నాటి ఇడ్లీ కుక్కర్నే ఇంకా యూస్ చేస్తున్నాను. దీన్ని అతి త్వరలో మార్చేయాలనుకుంటున్నా. అండ్ ఈరోజు గణపతికి ప్రసాదం నేనే చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ టైమ్స్లో ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క రోజు అలా ఇస్తున్నారనమాట. సో ఈరోజు నా వంతు. లైక్ రైస్ కొంచెం వాష్ చేసేసి దాంట్లో గీ వేసి చాలాసేపు ఫ్రై చేశాను. అలా ఫ్రై అయిన రైస్లో ఒక కప్పు మనం రైస్ తీసుకుంటే 3 కప్స్ వాటర్ పడతాయి. వాటర్ వేసి చాలాసేపు కుక్ చేసుకోవాలి. చాలాసేపు ఇన్ the sense అది కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. Then బెల్లం తురిమేసి దాంట్లో వేసి కదుపుతూ ఉంటే లైక్ మంచిగా దగ్గరగా అవుతుంది. లైక్ మనం వేసిన గీ అంతా పైకి వస్తుందన్నమాట. అప్పటి వరకు మనం లో ఫ్లేమ్లో చాలాసేపు దాన్ని కుక్ చేయాలి. అండ్ డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించేసి దాన్ని కూడా దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు. నేను కూడా యాడ్ చేశాను. సో ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను pooja కోసం క్రిందికి వెళ్తున్నాను.
జయజముఖ జయజముఖ
పోనీలే, పిల్లలతో అయితే బాగానే
మా నాన్న గణానా.
పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఈవినింగ్ స్నాక్ కోసం పానీపూరి చేద్దాం అనుకున్నాను. దానికోసం బఠానీ నానబెడుతున్నాను అనమాట. ఇది కొద్దిసేపు నానితే సరిపోతుంది, లైక్ ఒక 2-3 అవర్స్ అయితే సరిపోతుంది. మనకి నైట్ గుర్తుకు లేకపోతే ఇలా వెంటనే కూడా చేసేయచ్చు. చాలా ఈజీ చేయడం అండ్ ఇంట్లో చేసుకోవడం చాలా హెల్దీ కూడా. లైక్ బయట అంత హైజీన్ ఉండదు కాబట్టి ఇంట్లో చేసుకోవడం మంచిది. అండ్ ఈలోపే మనకి ఒక కొరియర్ కూడా వచ్చింది. ఇది లిప్స్టిక్ అనమాట. నేను ఒకటే ఆర్డర్ పెట్టాను, దీంట్లో 3 వచ్చాయి, అదేంటో. అండ్ నేను నా దగ్గర ఉన్న షేడ్ సేమ్ షేడ్ తీసుకుందామని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా, బట్ అవ్వట్లేదు. ఎందుకంటే దాని మీద ఉన్న పేరు అదంతా పోయిందనమాట. సో దాన్ని ఐడెంటిఫై చేయడానికి అవ్వట్లేదు. బట్ ఇంకేమీ చేయలేక సేమ్ కలర్ ఉందనిపించి ఇది ఆర్డర్ పెడితే ఇవేమో 3 పంపించారు. ఇంకా రిటర్న్ చేయడం ఎందుకులే అని ఉంచేసుకున్నా. బట్ నాకు డార్క్ కలర్స్ అస్సలు నచ్చవు అనమాట, నేను అస్సలు వేయలేను. అది ఎంత తక్కువగా వేసుకుందాం అనుకున్నా అసలు అవ్వదు. చాలా అగ్లీగా అనిపిస్తుంది నాకు ఎక్కువ డార్క్ కలర్స్ లిప్స్కి ఉంటే. సో న్యూడ్ కలర్సే ఇష్టం అనమాట. బట్ ఇది అన్ఫార్చునేట్లీ ఇలా వచ్చింది. ఇంకా ఏమీ చేయలేక రిటర్న్ చేసే ఆప్షన్ లేక అలాగే ఉండిపోయా. ఈరోజు లంచ్కి పన్నీర్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. సో దానికోసం ఈ ప్రిపరేషన్స్ అనమాట. ఇది వచ్చేసి జున్ను అనమాట. జున్ను పాలు మా నేబర్ అక్క ఇచ్చారు. సో దీన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసా. బట్ దీన్ని నేను లైక్ జున్ను చేయలేకపోయాను అనమాట. అది జున్ను సరిగ్గా అవ్వలేదన్నారు, ఇంకా నేను కూడా చేయలేదు ఎందుకు అనవసరంగా అని.
పన్నీర్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే ఎముకలకి లైక్ టీత్కి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అండ్ బ్లడ్లో ఉన్న షుగర్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ మజిల్ స్ట్రాంగ్గా ఉంచడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. బరువు తగ్గడానికి కూడా ఎక్కువగా ఇది వాడుతూ ఉంటారు. మనం డైట్ ప్లాన్ ఏదైనా తీసుకున్నప్పుడు వాళ్ళు ఇస్తూ ఉంటారు, ఇది ఒక 2 క్యూబ్స్ అలా తీసుకోమని చెప్తూ ఉంటారు కదా. సో అదనమాట. వీక్లీ వన్స్ ట్వైస్ తీసుకోవడం మంచిదే మనము ఇంక్లూడ్ చేసుకుంటే మన లైఫ్లో. సో నేను ఫస్టే దానికి పసుపు, కారం, ఉప్పు పట్టించేసాను. ఇలా పట్టించి మనం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల దానికి ఈజీగా లైక్ ఉప్పు కారం పట్టేస్తుంది. మనం బిర్యానీ చేయాలనుకున్నప్పుడు బిర్యానీలో వేస్తే అసలు పట్టదనమాట, తినలేము కూడా. సో ముందే వేసి పెడితే అది బాగా తీసుకుంటుంది ఉప్పు కారాన్ని. సో తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తినొచ్చు. అండ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఈవినింగ్ నా పానీపూరి ప్రిపరేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇది బఠానీ కొంచెం ఎక్కువసేపు పడుతుంది అనమాట కుక్ అవ్వడానికి. సో చాలాసేపు కుక్ చేశాను. నాకు ప్రెషర్ కుక్కర్స్ లాంటివి వాడడం అసలు నచ్చదు, ఎందుకు అది ఇంకా పెద్ద పని అనిపిస్తుంది. లైక్ ఒక గిన్నెలో పెట్టి ఉడికించడమే ఈజీ అనిపిస్తుంది, అది పెట్టి దానికి మూత పెట్టి అది పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది అనమాట. సో నేనైతే పానీపూరి రెడీ చేసేసాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇలా చేసి ఇవ్వడం బెస్ట్, బయట తెచ్చి బయట తినిపించడం కన్నా కూడా. అండ్ నాకైతే దహీ పూరి చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. సో ఇది నేను ఇంట్లోనే చేస్తున్నా. ఒక సేవ్ ఒకటే తక్కువైపోయింది, ఇంట్లో లేదనమాట. లైక్ దీంట్లో పెరుగులో కొంచెం షుగర్ యాడ్ చేసేసి ఇలా వేసేసుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగా. సేవ్ ఒకటి తక్కువైపోయింది, అది కూడా ఉంటే ఇంకా చాలా టేస్టీగా ఉండేది, బట్ it's okay. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.